Ganga Jamuna border sarees with మీకు బోర్డర్స్ వచ్చేసి టూ బోర్డర్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అందుకనే వీటిని గంగా జమున బోర్డర్ శారీస్ అంటారు. కింద బోర్డర్, బాటమ్ బోర్డర్ ఏమో మీకు బ్లూ. సో ఇది సెకండ్ కలర్ అండి, dark navy blue with purple colour combination వచ్చింది. అండ్ చాలా బాగుంది ఇవి కూడా. సో ఇంకా మంచి మంచి కలెక్షన్స్ మీకు ఫొటోస్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో, అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు స్పెషల్ డిజైన్స్ చూపిస్తున్నాను కదా. సో ఈరోజు అయితే గంగా జమున బోర్డర్స్ అండి. సో చాలామంది అడుగుతున్న కాంబినేషన్స్ అండ్ మనం కూడా చెప్తున్నాము వీడియో వస్తుందని చెప్పేసి. ఫైనల్గా ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు గంగా జమున బోర్డర్స్లోనే ఫిఫ్టీన్ కలర్స్ చూపిస్తాను. క్వాలిటీ ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ వీడియో పూర్తిగా చూడండి. వీటితో పాటు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా వీడియోలో చూపిపోతున్నాను. సో కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs Ganga Jamuna border sarees with మీకు బోర్డర్స్ వచ్చేసి టూ బోర్డర్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అందుకనే వీటిని గంగా జమున బోర్డర్ శారీస్ అంటారు. కింద బోర్డర్, బాటమ్ బోర్డర్ ఏమో మీకు బ్లూ కలర్, ఎబో బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ వచ్చింది. అండ్ మీకు బోర్డర్ అంటే ఇక్కడ కనిపించే బోర్డర్స్లో టూ కాంబినేషన్స్ ఉంటాయండి. Two borders same but two combinations వస్తాయి. ఒకటి thread weave and temple border, ఇంకొకటి మీకు జరీ కాంబినేషన్లో పీకాక్ డిజైన్. ఇలాగా మీకు గంగా జమున బోర్డర్ శారీ వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే మాత్రం మీకు పింక్ కలర్లో శారీ వచ్చేసి స్మాల్ వీవెన్ బూటీస్ వచ్చాయండి శారీలో. చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ శారీ హైట్ ఏదైతే వస్తుందో హైట్ హైట్ వచ్చేసి మీకు nearly forty seven to forty eight inches వస్తుంది. అంటే మీరు సిక్స్ ఫీట్స్ ఉన్న టాలెస్ట్ పర్సన్స్ అయినా కానీ శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ లెంత్ కూడా మీకు six point two zero meters sari length వస్తుంది విత్ బ్లౌజ్తో కలిపి. అండ్ మీకు పైచింగ్కి దగ్గరలో వీవెన్ బూటీస్, స్మాల్ బూటీస్ ఇలాగ వస్తుంది. అండ్ పైచింగ్ చూసుకుంటే ఈ శారీకి వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. సో పైచింగ్ ఎడ్జ్లో కూడా మీకు మొత్తం ఇలాగా వస్తుందండి. అండ్ వీటికి బ్లౌజెస్ చూసుకుంటే మాత్రం శారీతో పాటే శారీలో వచ్చే రకంగానే మీకు బోర్డర్స్ వస్తాయి. హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ వస్తుంది. బట్ ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి eleven double nine free shipping అండి. అండ్ ఇందులో మీకు కలర్స్ చూడండి. ఈ కలర్ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది. సో బోర్డర్స్ కూడా మీకు టూ డిఫరెంట్ బోర్డర్స్, అదేనండి గంగా జమున బోర్డర్స్ అంటే. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీకు మరిన్ని కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా మేము డైలీ అప్డేట్ చేస్తున్నామండి. వాటిలో printed sarees, Kanchi cottons, Ganga Jamuna borders, all types of designs మీకు ఇన్స్టాగ్రామ్లో అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి మన హ్యాండ్లూమ్ శారీస్ అని సెర్చ్ చేసి మీరు ఫాలో చేసి అక్కడ నుంచి కలెక్షన్స్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ పైచింగ్కి దగ్గరలో వీవెన్ బూటీస్ ఇలాగా. అండ్ పళ్ళు చూడండి. సో మీకు మళ్ళీ చెప్తున్నాను, sari length six point two zero meters. Blouse కూడా శారీలో పన్నా వస్తుంది. శారీ మీకు చెప్పాను కదా ఫార్టీ ఎయిట్ ఇంచెస్ వరకు హైట్ వస్తుందని. సో ఆ పన్నా బ్లౌజ్ మీకు వస్తుందండి.
ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా మేము కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ అనేది ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ పైట చెంగు చాలా సింపుల్ ఉంటుంది, బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీరు చిన్న చిన్న అకేషన్స్కి, ఫెస్టివల్స్ ఉన్నప్పుడు, మ్యారేజ్కైనా కానీ మంచి లుకింగ్ వస్తుందండి. వెయిట్ కూడా శారీ వెయిట్ ఏమి ఉండదండి, కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ, వెయిట్ లెస్ ఉంటుంది, మీకు పెద్ద వెయిట్ ఏమి ఉండదండి. అండ్ ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ మీకు చెప్పాను కదా, పైట చెంకి దగ్గరలో స్మాల్ వీవ్ అండ్ బూటీస్ కొంచెం ఎక్కువగా వస్తుంది. అండ్ శారీ మొత్తం మీకు పైట చెంకి దగ్గర దగ్గర నుంచి తెలియాలంటే చూడండి ఇలా వస్తుంది. ఇంత బ్యూటిఫుల్గా మీకు ప పళ్ళు కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూస్తే మీకు ఈ శారీకి సో శారీలో పాటే రన్నింగ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. And next colour Rama blue colour అండి, with borders navy blue colour ఇచ్చారు. అండ్ అబోవ్ బార్డర్ ఏమో మీకు కొంచెం పర్పుల్ షేడ్ వచ్చింది. శారీ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. ఇవి ఇవి కలనేత వస్తున్నాయి అండి, మీకు డబుల్ వీవింగ్ వస్తున్నాయి, అంటే టూ థ్రెడ్స్ ఉంటాయి శారీలో వచ్చేసి. అండ్ పైచింగ్ చూపిస్తాను. సో ఇలా వస్తుంది. సో ప్రజెంట్ అయితే స్టాక్ అవైలబుల్ ఉంది, వీకెండ్ స్పెషల్ కలెక్షన్ ఇవి. సో మీకు నచ్చిన శారీ అనేది మీరు ఫాస్ట్గా ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇవే కాకుండా ఎస్టర్డే కూడా మీకు కంచి కాటన్లో వితౌట్ బ్లౌజ్ కూడా చూపించాను. ఇవన్నీ విత్ బ్లౌజ్ అండి. అండ్ వితౌట్ బ్లౌజ్ మీకు కావాలన్నా నిన్నటి వీడియోలో చూపించాము, ఒకసారి ఎస్టర్డే వీడియో చెక్ చేయండి. వాటిలో కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి. అవి కావు అనుకుంటే మీకు ఇంకా మేము కలెక్షన్స్ కూడా సెండ్ చేస్తాం. జస్ట్ మా వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు కలెక్షన్స్ అన్ని చెక్ చేసి కూడా మీరు శారీస్ అనేవి ఆర్డర్ చేయొచ్చు. అండ్ పైచింగ్ చూడండి, గ్రీన్ కలర్ చాలా బాగుంది శారీ, ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటికే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ బోర్డర్స్ బాగున్నాయండి. సో మీకు navy blue with dark red బొట్టు కలర్ బోర్డర్స్ వచ్చాయి, ఇలా వస్తుంది. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా the best quality and the best ప్రైజెస్లో వస్తున్నాయండి. ప్రైజెస్ మాత్రం మీకు చాలా తక్కువ ప్రైజ్లో ప్రతి శారీ మనం చూపిస్తాము. సో మీరు ఇంతవరకు పర్చేస్ చేయకుండా ఉన్నట్లయితే మాత్రం మీరు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడే శారీస్ పర్చేస్ చేయండి, తీసుకోండి. సో చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్స్ అనేవి చెక్ చేయండి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మీకు మంచి మంచి కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది సో మీ వీడియో చూసేటప్పటికి స్టాక్ అయిపోతున్నాయి, సో ఎలా ఫాస్ట్గా ఆర్డర్ చేయడం అని అడుగుతున్నారు. మీరు వీడియో చూ చూసి ఆర్డర్ చేయొచ్చు, ఆర్ఎల్స్ మీరు వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అండి. మన గ్రూప్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాము ఆల్రెడీ. గ్రూప్లో మీరు జాయిన్ అవ్వడం వలన డైలీ మేము కలెక్షన్ సెండ్ చేస్తాం కదా, మీరు గ్రూప్లో చెక్ చేసి ఒకవేళ మీకు ఏ రోజు నచ్చింది అనుకుంటే ఆ రోజే మాకు మెసేజ్ చేసి మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చు. సో వాట్సాప్ గ్రూప్ కోసం మాకు మెసేజ్ చేసినా మీ మేమైతే గ్రూప్లో యాడ్ చేస్తాం. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీరు ఆన్లైన్లో వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చండి. ఎస్, మన వెబ్సైట్ ఉంటుందండి W W W dot Bhavana handlooms dot in. Link డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చామండి. ఆ వెబ్సైట్కి వెళ్ళి మీరు అక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా సో ఆర్డర్ చేయొచ్చు. ప్రజెంట్ కూపన్ కోడ్ యూజ్ చేసి భావన ఫస్ట్ అండి, B H A V A N A F I R S T, Bhavana first coupon code use చేసి టెన్ పర్సెంట్ వరకు ఇన్స్టాంట్ ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా మీరు శారీస్ అనేవి పర్చేస్ చేయొచ్చు. సో ఇప్పుడే వెబ్సైట్ చెక్ చేసి అక్కడ ఉన్న కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకొక కలర్ గ్రే కాంబినేషన్, అంటే చెప్పాను కదా కలనేత వస్తుందని, సీ గ్రీన్ విత్ మీకు పింక్ కలర్ కాంబినేషన్ వలన గ్రే కలర్లో అయితే కనిపిస్తుంది శారీ. సో లైటింగ్ పడడం వల్ల మీకు కలనేత శారీస్ జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు. మీకు కలర్ కన్ఫర్మేషన్ ఖచ్చితంగా తెలియాలనుకుంటే మాకు మెసేజ్ చేస్తే మీకు కలర్ కన్ఫర్మేషన్ మేము చెప్తామండి. విత్ ఫొటోస్ పంపించి కానీ కలర్స్ గురించి డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాము. మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ కలర్ పర్పుల్ కలర్ అండి. సో ఎంత డీసెంట్గా ఉందో చూడండి, బ్లూ అండ్ ఎల్లో కలర్ బోర్డర్స్తో చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇవన్నీ Ganga Jamuna border special on weekend special డిజైన్స్గా చూపిస్తున్నానండి. అండ్ చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. అండ్ ప్రజెంట్ అయితే ఈ శారీ స్టాక్ ఉన్నవి. సో మీకు నచ్చిన శారీ మీరు తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీతో పాటు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుందండి. అండ్ ప్రతి శారీ కూడా మీకు ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి. సో ఇవన్నీ ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఆన్లైన్ నుంచే కాదు, మన హ్యాండ్లూమ్ శారీస్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ మీరు తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony. So మీరు షాప్ దగ్గరకు వచ్చి ఇక్కడున్న ఆల్ వెరైటీస్ మీరు చెక్ చేసి మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే లొకేషన్ మీకు షేర్ చేస్తాము. మీరు గూగుల్ మ్యాప్స్ యూజ్ చేసి కూడా షాప్ దగ్గరకు రావచ్చు. ఈ మోడల్లో సో గంగా జమున బోర్డర్స్లో లాస్ట్ కలర్ ఈ కాంబినేషన్ చూడండి, డార్క్ గ్రీన్ అండి, చాలా బాగుంది. మీకు ఏదైతే బార్డర్ ఇచ్చారో సో కొంచెం గోల్డ్ కలర్ బార్డర్ లాగా కనిపిస్తుంది. అండ్ సంపంగి ఎల్లో అండి, ఎబో బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్.
చాలా బాగుంది చూడండి, ఎంత డీసెంట్గా ఉందో. చెప్తున్నాను కదా, అకేషన్స్కి ఫెస్టివల్స్కి చిన్న చిన్న మీకు మ్యారేజ్ సీజన్ మ్యారేజ్ ఉన్నా కానీ చాలా బాగుంటాయి. లుక్ వైజ్గా మంచి లుక్ వస్తుంది. అండ్ కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ ఉంటుంది ఇన్ ఎనీ కండిషన్. మీకు సమ్మర్ అయినా వింటర్ అయినా ఎప్పుడైనా కానీ కాటన్ ఫ్యాబ్రిక్ చాలా మంచిగా ఉంటుంది, కంఫర్ట్ అనేది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి eleven double nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీస్ కూడా మీకు Kanchi cotton sarees with hundred count premium cot cotton అండి. సో హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఇది కూడా. అండ్ బార్డర్స్ రెండు కూడా మీకు శారీలో కనిపించే బార్డర్స్ సేమ్ బార్డర్స్ వస్తాయి. అండ్ ఇక్కడ కనిపించే హాఫ్ ఇంచ్ మాత్రం మీకు జరీ కాంబినేషన్ ఉంటుంది. రిమైనింగ్ శారీలో కనిపించేదంతా thread woven with small checks, small గడి డిజైన్ వస్తుందండి. చూడండి చాలా బాగుంది. గ్రీన్ కలర్ శారీ మీద స్మాల్ గడి వస్తుంది. లుక్ మాత్రం మీకు సో ఈ బార్డర్కి ఈ గడి మంచి లుక్ వస్తుందండి. సో ఇలా ఉంటుంది శారీ. ఇది కూడా forty seven to forty eight inches మీకు హైట్ వస్తుంది. మీరు కొంచెం టాల్ పర్సన్స్ ఎత్తుగా ఉన్న వాళ్ళైనా శారీ మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూడండి వన్ మీటర్ వరకు. బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే ఇస్తారు. Six point two zero meter sari length వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ మీకు శారీ పన్నా వస్తుంది. సో హైట్ ఎక్కువ వస్తుంది అన్నాను కదా, అదే పన్నా బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి twelve sixty free shipping. And ఇందులో కూడా మీకు ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది సెకండ్ కలర్ అండి, dark navy blue with purple colour combination వచ్చింది. అండ్ చాలా బాగుంది ఇవి కూడా. సో ఇంకా మంచి మంచి కలెక్షన్స్ మీకు ఫొటోస్ కావాలన్నా మేము పంపిస్తామండి. ఆర్ మీరు వెబ్సైట్ నుంచి యూస్ చే పర్చేస్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయొచ్చు కలెక్షన్స్ అనేవి, ఆర్ డైరెక్ట్గా షాప్ దగ్గరికి కూడా రావచ్చు. ఇన్ కేస్ మీరు షాప్కి మా షాప్కి దగ్గరలో కనుక మీరు ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేసి మీకు కావాల్సిన శారీ షాప్ నుంచే మీరు తీసుకోవచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇలాగా ఎంత బాగుంది చూడండి పళ్ళు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి, వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో లాస్ట్ శారీ. సో కాంబినేషన్ చూడండి, emerald green colour sari with borders, two borders same వచ్చాయి. అండ్ పైచింగ్ చూస్తే ఇందులో మీకు ఇలా వస్తుంది పళ్ళు. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా చాలా బాగున్నాయి. సో ఈరోజు చూపించిన కలెక్షన్ మాత్రం మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీటి price twelve twelve sixty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన గంగా జమున బోర్డర్స్ డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. అండ్ మిస్ కాకండి. సో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి అండ్ యూట్యూబ్లో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Happy weekend to all.